మా వాళ్ళు ఏం చేయకపోయినా అన్యాయపు కేసులు పెట్టి లోపల వేసి వేధిస్తారు బీటెక్ రవి గారు ఇన్ఛార్జి గారు వేధించమని డిపార్ట్మెంట్ చెప్పినట్లు ఆయన చెప్పినారు ఆయనకు ఏ అవగాహన ఉందో నాకైతే అర్థం కాలే పబ్లిక్గా వాళ్ళు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ తోరణాలు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కట్ తగలకుండా కట్టుకున్నాము అది ఇన్ఛార్జి గారు ముందే మాకు ముందే ఆయన చెప్పినారు చాలా జాగ్రత్తగా ఒక్క ఒక్క కండువా కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం తగలకుండానే కట్టండి అని చెప్పినారు దాని ప్రకారంగా మేము కట్టుకున్నాం కట్టుకునే తర్వాత వీళ్ళు ఎవరు ఏం ఆ అన్యాయపు కేసులు పెట్టినారు వరప్రసాదను అందరిని నేను చెప్తాను కదా వాళ్ళు ఎవరు ఏం చేయకపోకపోవడమేంది నాకు అర్థం కాలేదు వాట్సాప్లలో ఫేస్బుక్లలో కూడా వాళ్ళై వాళ్ళు రౌడీలు తిన్నా తెంచి కాళ్ళతో తొక్కి అన్నీ చేశారు అది మన అవినాష్ రెడ్డి గారికి వాళ్ళు చేసినట్టు కనపడాలేదేమో మాకైతే తెలియ ఇంకొకటి కూడా అనే డిపార్ట్మెంటు ఏదో మా బండ్లలో డీఎస్పి గారు పోయినారనే మాట ఆయన మాట్లాడుతున్నారు ఆయనకు అవగాహన లేకుంటే ఆడ సీసీ కెమెరా ఉంది డీఎస్పి సార్ ఆఫీస్ దగ్గర ఉంది ఓసారి చూసుకోమని ఆయన ఓరికే నిందలు వేసేదానికి వైసీపీ పార్టీ ముందు ఉంటుంది ఎప్పుడైనా కానీ ఆ రోజుల్లో కూడా మా ఇన్చార్జ్ గారు ఎంత ఇబ్బంది పెట్టినారో మా అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు ఆ రోజు అటో ఇటో మీ మీడియా మిత్రులు లేకుంటే మా ఇన్ఛార్జి గారు ఈరోజు ఉన్నారో లేదు ఉంటారో లేదు కూడా మాకు తెలియని విషయాలలో ఉన్నాం మేము ఎంతగా ట్రై చేసినా కానీ అందరి చెల్లు మా ఇన్ఛార్జ్ గారితో సహా మా అందరి సెల్లు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రైవేటు వ్యక్తులు అప్పచెప్పి గనులతో కానీ ఆయన గనులతో భయపడించిన కాలాలు కూడా ఉన్నాయి అట్లా మేము ఎవరు ఏం చేయలేదు అనేది వాళ్ళకి ఏమైనా బాధగా ఉందేమో అందుకు మా మీద ఇట్లా నిందలేస్తారు చాలా తప్పు ఈసారి ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త తిప్పు కానీ తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచించితే ఇంతకన్నా తీర పరిణామాలు ఎదుర్కొంటారు వాళ్ళు వైసీ వైసీపీ వాళ్ళు జాగ్రత్తగా పనిచేసుకోండి మేము జాగ్రత్తగా గౌరవంగా ఉంటాం మీరు అద్దు మీరితే ఇంక ఇంతకు పది ఇంతలు మా ఇన్ఛార్జి గారు వాళ్ళకు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉంటారు ఇప్పుడే